అయ్యప్పస్వామి శరణుఘోషతో కామయ్యతోపు ప్రాంతం మార్మోగింది. శనివారం రాత్రి శోభన్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని కేరళ గురుస్వామి పద్మనాభన్ నంబూద్రి శాస్త్రోక్తంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున స్వాములు పాల్గొని భజనలు చేశారు. పడిపూజలో వందలాది మంది అయ్యప్ప భక్తులు పాల్గొని హరిహరపుత్రుడికి భక్తి శ్రద్ధలతో నీరాజనాలు పలికారు. పరమ పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా విజయవాడ మహాత్మాగాంధీ రోడ్డులోని డాల్ఫిన్ ఎస్టేట్ సమీపంలోని కొల్లిపరవారి ప్రాంగణంలో శోభన్ బ్రదర్స్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం కనుల పండుగగా సాగింది. కేరళకు చెందిన పద్మనాభన్ నంబూద్రి పప్పాస్వామి నేతృత్వంలో పడిపూజ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పడిపూజలో వందలాది మంది అయ్యప్ప భక్తులు పాల్గొని హరిహర పుత్రుడికి భక్తి శ్రద్ధలతో నీరాజనాలు పలికారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ ప్రాంగణమంతా మార్మోగింది. అయ్యప్ప పాటలతో భక్తులు తన్మయత్వం చెందారు. తమ కోరికలు నెరవేరాలని శబరిగిరీశుణ్ణి వేడుకున్నారు. పడిపూజ అనంతరం భక్తులకు నిర్వాహకులు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పద్మనాభన్ నంబూద్రి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా శోభన్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఘనంగా అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. వారి కుటుంబానికి, ప్రజలకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. నిర్వాహకులు నేరెళ్ల సుబ్రహ్మణ్యం, జ్ఞానసత్య వెంకటనారాయణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వామివారి దయతో కానూరు గ్రామ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆయన ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో నిర్వాహకులు నేరెళ్ల నాగేశ్వరరావు, నారాయణ, దుర్గాప్రసాద్, పలు పార్టీ నేతలు పాల్గొన్నారు.
స్వామి చాలా మన స్వామి కాబట్టి మీ కాళ్ళ కింద మేము ఉన్నాం. ఇప్పుడు కొంచెం ఎదుగుతుందంట, ఇలా పిలుస్తుందంట. జాగ్రత్త. స్వాములు, ఈ ప్లేస్ సరిపోదు, ఇంకా వెనక్కి జరగాలి మీరు.
ఆ స్వామి దగ్గర పూజ చేశాను. తర్వాత ఏమో 23 సంవత్సరం దగ్గర అయింది. కంచిచర్ల దేవస్థానం అయ్యప్ప స్వామి దేవస్థానంలో చేస్తున్నారు. మా సోదరుడు కీర్తిశేషులు నారాయణ నంబూదిరి, ఇప్పుడు గురుస్వామిగా సీనియర్లు నంబూదిరిలు మురళీధర నంబూదిరి పాత శివాలయంలో అయ్యప్ప స్వామి దేవస్థానంలో చేస్తున్నారు. అలాగే శోభన్ బ్రదర్స్ వాళ్ళు ఎన్నో సంవత్సరించి చాలా గొప్పగా ఈ అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం కేరళ సంప్రదాయంలో చేపిస్తారు. నన్నే ఆహ్వానిస్తున్నారు. చాలా సంవత్సరాలు అయింది. వాళ్ళ కుటుంబానికి ప్రజలకు అందరూ.
మా తల్లిదండ్రులు, మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, మా బాబాయిలు అందరం కలిసి శోభన్ బ్రదర్స్ తరపున గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో వైభవంగా పడిపూజ, కలిసి పూజ మహోత్సవం పద్మనాభన్ నంబూద్రి గారిచే మేమందరం సమిష్టిగా చేస్తున్నాము. ఆ అయ్యప్ప స్వామి కృప వల్ల మాకంతా మంచి జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మొత్తం అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, ప్రజానికానికి కూడా అంతా మంచి జరగాలని చెప్పి, అలాగే ఈ భజనకు వచ్చిన స్వాములకి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వరకు దిగ్విజయంగా నడిపిస్తూ ఉన్నాము. అలాగే లోగడ కాలంలో కూడా సినీ గాయకులు మన పార్థసారథి గారు, మన వగైరా వగైరా పారుపల్లి రంగనాథ్ గారు, పెద్ద పెద్ద సింగర్స్తో కూడా భజన కార్యక్రమాన్ని ఆహ్వానించి చేయించాము. అలాగే స్వామివారి అనుగ్రహంతో మా స్వాములందరూ కూడా శబరిమలైకి వెళ్ళి ప్రశాంతంగా పడిపూజ కార్యక్రమం అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని ఇరుముడి సమర్పించి వస్తున్నారు. అలాగే అయ్యప్ప స్వామి దయ వల్ల మా కానూరు గ్రామ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని.
సోదరులంతా కూడా ప్రతి సంవత్సరం కూడా అనేక సంవత్సరాలుగా అయ్యప్ప మాల ధరించడము, అయ్యప్ప మాలతో పాటు భజన కార్యక్రమం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఈ భజన కార్యక్రమం చేసేటటువంటి భక్తులు వీళ్ళేనమాట, ఈ బ్రదర్స్ అంతా కూడా. కాబట్టి అయ్యప్ప.